రారా రే, బిస్కెట్లు తిన్నాక రెడీ కూర్చున్నారు చూడు. ఏందో పొద్దు పొద్దున్నే మీరు అంత కదా.
మాము ఊరికి పోతామని దానికి జుట్టు అయ్యి అంటది. ఇప్పుడు జుట్టు వెళ్ళంట కానీ నిన్న వేసింటి సాయంత్రం ఊరికి పోయి.
ఆ జుట్టు చూపేద్దమ్మా, నాకే సిగ్గేసింది. రా. ఏ పొద్దు పొద్దున్నే జోకులు ఇటారు.
నోరు తెరుచుకొని చూపేయాల్సింది వీటిని.
కనపడదులే.
చేద్దామా?
ఉప్మా చేయరా ప్రస్తుతానికి.
చేస్తా చేస్తా.
సరేనా? ఇటు ఉప్మా తింటావా లేదా?
తింటాం, అందరు తింటారు కాబట్టి మనం తింటాం.
కంకర రోడ్డు కదా, రెండు గుంతలు ఎట్లా అనమాట. పౌడర్ కొట్టుకుంటా ముఖానికి ఇంత చెంపల కింద ఉంటుంది.
ఈ అమ్ముడు పౌడర్ కొట్టుకుంటుంటే నాకు కొట్టాడే జడేసుకుంటుంటే నాకే ఈ జుట్టు అంటది.
ఆయమ్మ కట్టుకున్నది కదా.
ఏం చెప్పాలా?
నీకే నచ్చింది జ్వరము
పా బిస్కెట్ తిందు పా డాడీ నువ్వు ఆ కొల్లద్దా.
కాదా? మా అమ్మ తెచ్చింది చూడు బిస్కెట్ల ప్యాకెట్ 3 తెచ్చింది. నేను ఒక 2 తెచ్చినాను, నువ్వు దాచిపెట్టు.
తర్వాతకి ఇస్తాను అవి, నువ్వు తెచ్చినవి ఇప్పుడు తినుకో. తాత అవి తెచ్చినవి. టీ వేసినాం, టీ వేసుకొస్తాను, తాగి ఉప్మా చేస్తాను. సామాన్లు కడదామంటే ఫస్ట్ టీ కానని గ్లాసులోటే కడిగితే పా.
చెప్పురా ఇప్పుడు మొత్తానికి ఉప్మా అంటే పొద్దున
పొద్దున్న ఈ పొద్దు అయితే సేమియా ఉప్మా అయితే చేస్తాను.
సేమియా ఉప్మా అంట.
మామూలు ఉప్మా చేసి ఏమే ఎందుకు దాంట్లోకి?
ఒక ప్యాకెట్ వేసి చేస్తాను, రెండు చేస్తేనే బాగా అనిపిస్తుంది.
ఇద్దరు ఈయనకి సేమియా ఇష్టమా, మామూలుగా ఖాళీ ఉప్మా ఇష్టమా?
సేమియా ఉప్మా ఇష్టం మనిషి
ఖాళీ ఉప్మా ఎప్పుడు తింటాం కదా, సేమియా ఉప్మా బాగుంటుందని నా
కరేష్. రెండు మిక్స్ చేసుకొసి అయితే చేస్తాను.
బాగుంటుంది.
టీ వేసుకొస్తాను, టీ తాదాము. దిగు ప్రైజ్, నువ్వు బిస్కెట్ అవి తినిపో డాడీ. పోమా జోబులు ఏడ ప్రైజ్ ఇది
ప్రైజ్ జేబు ఉందంటే జేబులోకి వేసుకో, జేబులోకి వేసుకో.
ఈ జేబులోకి వేసుకో డాడీ. రెండు జోబులో
జేబు ఉంది, పైసా పైసా అని అడిగింది.
పొద్దున్నే జోబులే చూపించేది వాళ్ళ నాయనకి.
వేసుకోండి తప్ప జేబులోకి. నీకు జేబు లేదారా?
వేసుకుంటువా డాడీ?
జోబున్న వేసుకున్న పరిస్థితి కాదు,
కొంచెం ఫీవర్ ఉందా?
వేసుకున్న ఆలోచనలో లేదు. ఇంకా ఈమె జోబులో
పా టీ వేసుకొస్తాను.
లేండి, టీ వేసుకొచ్చి అందరికీ రే.
జోబులోకి వేసుకున్నాను, పైసలు వేసుకున్నా.
ఉప్పు ఎల్లిపాయలు వేసి
ఇంకో ఇవి దాచిపెట్టరా.
కనపడకూడదు.
ఎదురుగుంటా అన్నం కూడా తినరు చూడు.
తాతావు కదా నువ్వు టీ తాగవా?
నేను తాగనులే, మీరే టీ.
చిన్న బిస్కెట్లు పళ్ళు లేవంట, పెద్దవే ఉంటే చేస్తే
తాగత నువ్వు కూడా కొంచెం. పట్టత నీకు వేస్తాను తా.
వస్తుంటే ఇప్పుడు ఇంకా.
నాకు ఇష్టం అనుకోటే అట్లా నువ్వు తాగు కదా.
నేను తాగనులే.
సరే.
వెనక
వెనక పాపది మా కొరకని కొరక పనికిరానట్టు అవుతుంది.
నాకు ప్రైజ్
ఆడా బిస్కెట్ తినిపో, నీ బాగా అట్లే పెట్టిపో. తినిపో బిస్కెట్. ఏమి గ్లాస్ తెచ్చుకో.
యా, ఉప్మాకి రెడీ చేస్తున్నావురా?
ఉప్మాకైతే రెడీ చేస్తున్నాను అనమాట. సేమియాలు ఉప్మా అయితే ఇది వేసేనే. ఇంకా మనం కొద్దిమంది అన్నట్లు ఇది తింటే చాలని ఇంకా ఏపింది తీసి ఇంకోసారి కూడా ఎప్పుడైనా చేసుకోవచ్చులే అని. ఇది సరిపోతుందిలే.
ఏమో నీకే తెలాలి, వంట చేసే గృహిణి కాబట్టి నీకు ఐడియా ఉంటే చాలు.
ఇంకా కొబ్బరి కారం అనమాట. ఎల్లిపాయలు, కొబ్బరి కారము, ఉప్పు అయితే వేసి మిక్సీకి అయితే పట్టానే. కొబ్బరి కారం కూడా రెడీ అయ్యేదే. ఉప్మా ఒకటి చేస్తాను కొద్దిగా.
ఉప్మాలోకా కారం
ఉప్మాలో కాంబినేషన్ అనమాట.
కాంబినేషన్.
అట్లేలే అనేది.
ఏరీస్ విటోరి ఏమిటారు నువ్వు ఉండవు? అవ్వా అవ్వా
అవ్వ బయటికి పోయావా?
అవ్వద్దు కూర్చున్నావు అనుకున్నాను నేను. రే గుండు బాబు మాట్లాడి అవ్వ ఏమన్నా మాట్లాడుతుందో ఏమో ఎట్లా?
ఏమంటది ఏమో దండ చెప్తుంది కానీ నాకు అర్థం కావు.
ఎట్లా చెప్తా చెప్పు.
చెప్తుంది పాపము.
నిన్న గంట సేపు చూడే వద్దులే.
వద్ద డబ్బులు ఉండే ఈ అంటే ఏమో చెప్తుంది. ఉల్లిగమ్మ ఒక నెల పొదుపిచ్చలేదంట.
పొదుపిచ్చలేదంట ఈ పిల్ల ప్రేమలతోటి పొదుపు 2 నెలలని ఈ పిల్ల 500 కలుపుతుంది. ఏ
అంటదంటే
ఇచ్చలేరాడ పాపమా, ఇచ్చలేరని చెప్తే మనకు అర్థం కాదు.
ఓన్లీ నానా వస్తుందే.
ఫుల్ నగేసింది అందరు ముగ్గురు.
ఏ అట్లా కాదు అంటది
ఏ అంటది
అంటది. వద్దు
మరి సుప్పన్న చెప్పు ఏమని ట్రై ట్రై కనీసం ప్రయత్నం చేస్తున్నా కదా, ఏం సుప్పన్న చెప్పాను అలా.
చెప్తుంది అన్న.
నన్ను అడిగితే ఇచ్చలేరు కదా అంటే ఊహో ఇచ్చలేరు అంటది. మరేమంటది, ఇద్దరు ఇచ్చారు కదా అంటే ఊ అంటది. పేర్లు చెప్తే వాళ్ళు కాదంటే వాళ్ళు కాదంటది, వీళ్ళు అంటే ఊ అంటది. అట్లా అనమాట. చెప్పుని ట్రై చేస్తుంది, ఇంకా మాటలు రావు.
నేను నిద్రపోతున్నా అన్నీ అనుకుంటున్నాను, ఏమన్నా కనీసం టార్చర్ చేసినా రెండు మాటలు వస్తావేమో అనుకుంటే కానీ మీరే ఇంక వదిలేస్తారు.
యాడా ఏం నాకేం ఎవరితోనే ఏం అనిపించా.
నా నుండి ఉక్కొచ్చినమ్మా ఇంక అట్లా అరిస్తే బీపన్న ఎక్కువైంది, కొంతసేపు ఊకుండండి అంటే ఇంకా
మా ఇద్దరితో చెప్తుంది అర్థమే కాదు. ప్రేమలో కొంచెం అర్థం చేసుకుంటది.
మరి మా అమ్మ అడిగితే ఇంకింత రాజు రాజు బీ ప్లేస్ ఉంటుంది కదా.
అమ్మనే
నీ వేటికి ఇచ్చుకొచ్చుకుంటే దుడ్లు.
అమ్మ ఏమడితే ఇచ్చలేరా? ఇచ్చారునా? ఇచ్చలేరా? ఎవరితోనే మాట్లాడారు మరి. ఇప్పుడు ఎవరంటే జోక్స్ బాగుండే అవ్వ కొంచెం ముఖం కడుక్కునే వేరే.
వస్తావులే రాని.
ఏం చేస్తావు పాపం.
ఏ నువ్వు నవ్వుకుంటూ ఉప్మాన్న మాడగొట్టేవరా రే.
లేదులే, నవ్వుకంటే ఎవరైనా ఉప్మా మాడగొడతారా?
ఎవరికి తెలుసప్పా?
లేదులే.
కావాలి జోకులు వేసుకునే కలుడు 10 నిమిషాలు తీసుకుందాం టైం.
నన్ను
ఆడుకోసం
ఎప్పో తల్లిగా నవ్వు కాదులే.
నవ్వుతుంటే వద్దు ఇంకా నిన్న.
ఇంక ఏమన్నా కొంచెం అటు ఇటు చేస్తే నవ్వుతుంది కదా ఇంకా.
నాకే నవ్వుతుంది, పోతుంది, రోసం పడుతుంది.
మరి ఇట్లా నడిపిస్తుంటాం కదా మీ అమ్మ కాలు చక్కగా పెట్టుమే మా మగ పిల్లలా నువ్వు ఇట్లా వంగుతావంటే "ఆ, పా నువ్వు అంటది ఇక. నా నువ్వుకుండా ఊకుండా అంటే వద్దు నువ్వు వద్దు అంటది ఇక. ఆడం పెట్టుకుంటే
చాలా రోజున నవ్వుకి
కోపం ఎక్కువ ఓకే.
మరి ఇంకా మరి మామూలు టైం అని ఒక లెక్క ఉంటుంది. ఇట్లా ఏమన్నా బాగాలేక కింద పడింటారు కదా, వాళ్ళకి ఇంకా కోపము, మనం ఏమన్నా కోపమే ఇంకా.
పాట పాడుతుంది అవ్వ.
అవ్వో రాత్రి పూట
అంటే అన్నీ ఒక చర్మానంగా ముగిస్తుందా లేదా?
ఏ పాడుతుంది.
ఊక ఏ వాడు
అదొక మాటనే.
నన్ను రోజు టీవీ పెట్టా అంటది. అప్పుడు సెల్ కనెక్ట్ చేసి పాట పెడితే పాప వాళ్ళు అందరూ పాడుతుండ్రి. ఒకనాడు గట్టిగా పడేదా ఏడుస్తుందినేమో అని అందరూ ఊరికొచ్చారు ఇంటికి. ఏడిచేయలేదమ్మా పాట పాడుతుంది అంటే ఇంక అక్కడి నుంచి అక్కడే తిరిగిపోయారు. పాట పాడుతుంది రోజు, పెట్టమ్మా పెట్ట అనే మాట పెట్ట అంటది.
మేలే ఇప్పుడని దేవుని పాట పాడుతుంది. నన్ను ఎప్పుడు ఇంట్లో నవ్వునట్టు దేవుని పాట ఇప్పుడు ఇందామంటే కూడా అర్థం కాదు.
ఇప్పుడు పాడుతుంది.
అదే మ్యాజిక్. ఏమ్రా గుండుగాని జ్వరం వచ్చిందంటే ఏమైంది ప్రేమల వీనికి?
ఏం లేదు, కొంచెం పై కాలు చేసి
పై హెచ్చగుందా డాడీ? బిస్కెట్లు తిని బాగా అవుతుందిరా గుండు. ఏ బిస్కెట్?
ఎండాకాలం ఇంక అంతే.
ఏ రే కింద పడేసుకున్నావే ఇగో.
తీసుకో.
ఎండాకాలం ఇంక అంతే.
ఐరక్కిటారే ఐరక్క ఏం వచ్చలేదా అంటే ఇవాళకి వచ్చే ఆల్రెడీ.
పండేదే లేచలేదు లేచి.
కండల మీద ఐరక్క
ఏమన్నా అంటే నో అంటది. దాపు ఉంటే అసలు కళ్ళకు దాపు ఉంటే అసలు ఫైట్లు పెట్టుకుంటుంది, ఇంకా
రుక్కలో రేగుతుంటది. ఇంకా పెద్ద కథ ఉండదు అసలు. ఈ పిల్లే మేలు ఒక రకంగా ఊరినే.
సైలెంట్గా ఉంటుంది.
నిన్న బొగ్గులు
ఎసురు కాగేదోటే లేట్. ఇంకా అవ్వకి వేడి నీళ్ళు పెట్టి పాలు కాబెడతాను.
ఏం విశేషాలు అనాల
అడుగు మరి ఉండదు కదా.
ఎవా పానం బాగుండదు కదా ఇప్పుడు.
నానమ్మ.
బాగుండ
పానం బాగుండదు కదా కొంచెమన్నా మేలా. ఏమో నువ్వు చెప్తావే, నేను అర్థం చేసుకోలేకపోతాను. ఏమనుకున్నద్దు. నిన్నేమో చెప్తుంది నవ్వుతుంది, చెప్తుంది నవ్వుతుంది.
నెత్తికి నూనె వేద్దామా అవ్వ?
కుసంపే
ఏమన్నా
వేద్దామా? ముందు
ఏమన్నా
నవ్వద్దు దయచేసి.
నవ్వుతే కూడా ఏమనుకుంటారు కదా.
ఏమనుకుంటున్నా నువ్వు నవ్వించేలా మర్చిపోవాల, నాకు ఇట్లా అయ్యేదని మర్చిపోవాలి అవ్వ.
ఏమనుకోర్లే, నవ్వించల్లా, నవ్వించే వాళ్ళు ఆడ దొరకల్లా.
ఏడ మర్చిపోతుంది ఇట్లా ఎవరు ఎవరన్నా ఏమంగే తింటివంటే చాలు ఇంక ఏడుస్తుంది.
ఏడుస్తారు కదా, ఆంధ్రలోనే ఉంటదేమో ఏడుపు ఓకే.
అందుకనే బయట కూర్చోదు.
ఉంటుంది, ట్యాప్ ఓపెన్ చేస్తే ఓపెన్ అవుతుంది అన్నట్టు.
కండ్లు ఇంకా చక్కని ఏడుపు వస్తుంది. ఇంకా
చేస్తావని చెప్పి మరి నీకన్నా ఏమైనా అర్థమైతే చెప్పు.
ఏం అర్థం కావు అమ్మకేం అర్థం.
నువ్వే గొర్రెగాడు ఉన్నట్ల మరి నువ్వు నాకు చెప్తావంటే ఎట్లరా, నమ్మను.
ఎప్పుడొస్తావు మాటలు అంటారు ఆ పిల్లలు కూడా. అవ్వకి ఎప్పుడొస్తావమ్మా మాటలు అప్పట్లో కూర్చోదు ఇంక అవ్వ. అన్న మా అప్పట్లో తెచ్చలేవు కదన్నావు.
జుట్టు ఎవరికి మంచిగా అంతే చాలు, ఎక్కువ మళ్ళీ టైట్ వేయద్దు.
లూజ్ చేస్తా జారిపోయేది.
ముందు ఉండే.
ఏడు అవులా అవులా. అవా పేస్ట్ ఇస్తున్నా, ఉడుకు నీళ్ళు కాగేవా కడుక్కో, పాలు కాబెట్టేనా.
బండిని పెడతాను దాన్ని.
చెప్పిటారు ఏం చెప్పు, కరెక్ట్ చెప్పు ఇప్పుడు నువ్వు.
ఏమో ఏం చెప్పాలో అస్సలు అర్థం కాలేదు. ఏమంటుందో నీకు ఆ ప్రేమలోకి అర్థమవుతుంది.
చెప్తా చెప్తా అర్థమయ్యా ఏమంటది. ఇంకా కాయగూరలు అయితే వచ్చాయన్నమాట. ఆ తాత దగ్గర అయితే కాయగూరలు అయితే తీసుకుంటాను.
మొత్తం బండి బండే కొనేసుకో.
బండి కొనుక్కుంటే వాళ్ళు పెట్టుకొని అమ్ముకున్నా.
కాయలు, బెండకాయలు, చవలకాయలు, బీరకాయలు.
కాకరకాయ నేను చేస్తున్నా తాత. ఒక కట్ట పుండుకూర, ఒక కట్ట మంచం కూర, ఒక కట్ట పాలకూర.
చవలకాయలు ఉన్నాయి, బీరకాయలు. పాలాకు.
ఎంత అయ్యి తాత?
ఎట్లుండవు తాత కూరగాయల రేట్లు ఎట్లున్నాయి?
ఇప్పుడు రౌండ్ ఎక్కేదన్నా టమాటాలకి ఎక్కేదావు, టమాటాలకి ఎక్కేది, వీటికి ఎక్కేదా.
రేట్లు పెరిగినాయా? ఏమేమి తీసుకుంటావురా నువ్వు?
వంకాయలు అగ్గోయ
ఇంకా గోంగూర, పాలకూర, మెంతం కూర.
20.
20.
ఇది 10, ఇది 10, 20. ఇది 5, 5, 5. రెండు కూర 5, పాలాకు 5.
ఇవి రెండు 10.
ఇవి రెండు 10, ఇది 10, ఇది 10, 20.
పుండుకూర ఇది 10, ఇది 10. మా అవ్వకైతే ఇంకా పాలకూర చేస్తాను అనమాట. పాలకు మెంతం కూర కలిపి. ఇంకా మాకైతే గోంగూర పప్పు చేస్తాను, అందుకనే తీసుకుంటే.
గోంగూర అంతే.
మన భాషలో పుండుకూర అంటాం కదా తాత.
అదే
మన భాషలో పుండుకూర అంటాము.
గోంగూర అంటారు, కూర అనేది.
చాలా మంది అయితే గోంగూర అని అంటారా.
పచ్చిమిరపకాయలు వద్దా?
వద్దులే తాత, పచ్చిమిరపకాయలు తినరు, ఎండాకాలం కదా, కారమే చేస్తాను.
తద్దా
సరే సరే.
సూర్య ఏమైనా తీసుకుంటావా? టమోటాలు అన్నీ ఫ్రెష్గానే ఉన్నాయి. వంకాయలు, ఆలుగడ్డ,
టమాటాలు వద్దు,
ఓ టమాటాలు బాగా కొంచెం గట్టిగా.
దోసకాయ.
వేస్తావా? ఒక 10 రూపాయలు వేయి తాత, చాలే. దీంట్లోకే వేయాలి తాత.
ఏమా అబ్బో ఆయేది కదా. అబ్బా పోదాంలే ఆసుపత్రి పోదాంలే, ఇంట్లో పో. ఆయేదినంట. ఇంకా ఎవా పాలకూర మెంతం కూర కాలేసి ఇస్తాను ఇప్పుడు. మా సార్ కాకరకాయ చేస్తాను, చేతి తింటే కొంచెం మంచిదని మా అమ్మరి తీసుకుంటే కాకరకాయలు. నిన్న పొద్దున మధ్యాహ్నం తినింది అనమాట. రాత్రి టమాటకాయలు బాగా కాల్చి ఎల్లిపాయలు వేసి బాగా తిక్కిచ్చిండు అనమాట. అది తినింది. ఇప్పుడైతే ఇంకా పాలకూర మెంతం కూర అయితే కాలేస్తాను. మాకు ఇక గోంగూర పప్పు చేద్దామని మా గోంగూర తీసుకుంటున్నాను. మా ఎవరు నింటే ఇంక ఇవన్నీ ఒలిసి పక్కకు పెడుతుండ అనమాట. ఇంక మా అత్త లేదు, పని పోయింది. పండి ఉప్మా ఆట వరకు వచ్చేదినా పోయి వస్తాను నేను ఫస్ట్. ఇంకా ఎసురు అయితే కాగేదే, ఉప్మా అయితే చేస్తున్నాను. శ్రమ మాకు కడుక్కో, ఇంకా అయ్యే తిందామండి. తిందాము.
Good morning. ఇంకా మా విటోరి వచ్చిందనమాట, నిన్న వచ్చింది. సో మామ కొంచెం పనుండి వేరే ఊరికైతే వెళ్ళాడు. ఇంక విటోరి ఒకటే చూసి వెళ్తాను, చూసి వస్తానని చెప్పేసి వచ్చిందనమాట. సో యాక్చువల్ మా మామ కూడా రామమ్మ అంటే వస్తాలే నేను వస్తాను అక్క, మేము వచ్చింది కదా, ఎవరో ఒకరు వస్తే ఆవిడకి బాగుంటుంది చూడడానికి, వచ్చినట్లు ఉంటుంది కాబట్టి నేను పంపించినానులే, వస్తలే నేను ఫ్రీ అయితే అన్నాడు అనమాట. సో ఇంక కాబట్టి వచ్చేసింది అనమాట విటోరి అయితే. ఇంకా అవ్వ ఇద్దరు చూశారు కదా ఇందాక. సో మంచిగా జోకులు వేసుకుంటూ నవ్వుకుంటూ ఇంక విటోరి వస్తేనే జోకులు వేసేది అనమాట అవ్వ మీద. సో ఎట్లా వచ్చి తను కొంచెం మాట్లాడేలాగా నవ్వేలాగా చేయాలని విటోరి మాట్లాడిస్తుందిలేండి.
ఇంకా ఉప్మా అయ్యేదే, ఇంకా సామాన్లు కూడా కడిగేది అయిపోయేదే. రాని తిందాం రండి.
ఉప్మా తింటాము మేము, ఉప్మా తింటాం. ప్రైజ్ ఉప్మా తింటావా? తింటావా? ఎట్లా తింటావు ఉప్మా? ఎట్లా తింటావురా ఉప్మా? మా మామ తింటావా? ప్రైజీ తింటావా ఉప్మా తింటావా? ఎట్లా తింటావు? ఇట్లాగా అను. ఎట్లా తింటావు చెప్పు, చెప్పురా ఎట్లా తింటావు?
తింటాని.
తింటది కాబట్టి అరుస్తుంది, లేకుంటే అందరి మీదకి మరి మరి పెద్ద బూతులు మాట్లాడుతుంది ఈ మధ్యన.
అవునా?
పట్టుకో పడతావా అని ఈమెకి తెలియదని ఈమెకి చెప్తుంది చూడండి జాగ్రత్తలు. ఏందబ్బా. సో ఫ్రెండ్స్ రెడీ టిఫిన్ అయితే చేద్దాము. సో మంచి చిన్నులపాయ కారము, పల్లి కారము అన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో మిక్సీ పట్టేసినారు మా వాళ్ళు అయితే. ఎవరికి రా ఇది?
ఇదే అవతలకి కానీ లేకుండా మీరు తింటారని
ఇది వినోద్ వాళ్ళకి పంపిస్తుందంట. ఇంకా మేము కూడా తినేస్తాము. విటోరి మేము అందరం కూడా ఇక్కడే తినేస్తాం. ఇంకా తింటావా డాడీ? ఇట్లా పెట్టేస్తాము, తింటదంట.
మీ పాపకు కానీ తినిపిస్తాము.
సో చల్లారితే తినకూడదు, తినిపించేస్తాము.
ప్రశస్త ఎక్కడో ఆడుకుని వేది చూడి పోయేదిలే.
పిలవండి తిందాము. సో అవ్వ మేము ఇంకా ప్రమీల విటోరి వాళ్ళు అయితే ఇంకా అందరు కూర్చున్నాం అనమాట. ఎందుకంటే భోజనం తినేపాటికి ఎందుకు అరుస్తావమ్మా నువ్వు?
ఆరు సార్ పట్టు నీ ప్లేట్లో నీకు వేసుకో.
ఏ నోరు గట్టిగా అయిపోయింది, అది తిను. సో అదే అబ్బా తినేస్తాము. ఇంకా ఇక్కడ అల్లరి ఎక్కువైంది. ఇదిగో
మరి అవుతాదనే నేను చెప్పిందమ్మా నీకు. తిందాం రండి ఫ్రెండ్స్. నేనైతే ఉప్మా చేశాను అనమాట. లేకుంటే నిన్న
పొద్దున్న నుంచి చెప్తున్నావు ఉప్మా చేసినా దాని గురించి నువ్వు ఇచ్చి పంపి ఇచ్చి వస్తుంది.
కాదు
ఇటు ఇచ్చిరాపో. రైట్.
చిన్నమ్మ ఆడిపోతుంది తెలం ఇచ్చేస్తా.
అమ్మ బల్లి ఇచ్చిస్తావా?
ఇంకా మా అవ్వకైతే గుడ్డు పాలు అయితే తాపించారనమాట. ఇంకా పాలకూర అయితే కట్ చేసి ఇంకా పాలకూర అయితే కాలేస్తే ఇంకా కొంచెంసేపు ఉన్న తర్వాత అయితే అన్నం తింటుంది అనమాట. మేము గోంగూర వాళ్ళు ఒలుసుకోవాలా, అన్నానికి పెట్టేనే. తొందర తొందర అయితే చేస్తాను. ఎండ వచ్చినప్పుడు కిచెన్లో ఉండలేమన్నమాట. మనకి కిచెన్లోకి ఎండ వస్తుంది. తొందర తొందర అయితే కట్ చేస్తాను. మా చిన్నమ్మ నవ్వుతుంది కట్ కవర్ చేసుకుంటా.
ఎట్లుంది ఇటోరి ఉప్మా?
బాగుండదు, బాగుండదు.
మరి బాగాలేదంటే ఫీల్ అవుతుంది ప్రేమ లక్కాని కాసి.
లేదమ్మా, అట్లేం లేదు.
లేదు, బాగా చేస్తుంది.
నిజంగా బాగుంది కదా?
ఏం వంట అయినా కానీ బాగా చేస్తుంది, బాగుండదు.
నచ్చ
చిన్నమ్మ చిన్న ఆయన ఫోన్ చేసిండంట మీ తమ్ముడు పద్దర.
ఎప్పుడు ఏమని
మామ చేసిండే పొద్దున కాదు, నిన్న సాయంత్రమే.
చేసింటే ఇప్పుడే బయటకు వచ్చాను అనుకుంటా.
కాదు
ప్రతాప్ గారికి చేసింటే ఇప్పుడే బయటకు వచ్చానా అని అన్నా. నాన్న ఇక్కడ అయితే ఎంతసేపు
ఏమన్నంట చిన్నాయన్ని 2 దినాలు ఉంటుందమ్మా మా ఎక్క అన్నంట.
ఆ,
అట్లయితే ఉండిలే అట్లే కానిలే అన్నంట.
ఆ.
నాన్న చిన్నమ్మకు చెప్తే మరి ఆ మాట అంటే రాత్రి ఆ చెప్పలేదు ఇంకా అనుకోసాను.
సరే సరే కూర రెడీ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీళ్ళు తినని, ఇంకా అవ్వ కూడా ఇంకా తిని ఖాళీ అయింది. ఇంకా ప్రస్తుతానికి 3 2 పూటకైతే రెడీ చేయాలి.
ఇంకా ఇప్పుడైతే టిఫిన్ తినాం కదా అందరైతే పొద్దున్నే. ఇంక మాకైతే అన్నము గోంగూర పప్పు, మా అవ్వకైతే ఆకుకూర కాలేస్తున్నాను అనమాట. మా అవ్వకు కూడా అన్నం కూడా వండాలన్నమాట. ఇంకా మా చిన్నమ్మ వచ్చినందుకైతే టిఫిన్ చేసింటే ఇంకా అందరు టిఫిన్ తిన్నారు. కానీ మధ్యాహ్నం ఒక పూటకైతే ఇంకా అన్నం అయితే వండుతాను. ఇంకా చేరున్నర అయితే బియ్యం అయితే నానబెడతాను. తొందర ఆకుకూర అయ్యే లోపల అయితే కొంచెంసేపు బియ్యం నానితే ఇంకా అన్నానికి అయితే పెట్టాలి. అన్నానికి పెట్టి సామాన్లు కడుక్కోవాలా. ఎండ వస్తుంది, ఇంకా అవ్వకు స్నానం చేపియాల. దండిగా ఉండదు పని, ఒక పని వచ్చి ఒక పని వస్తున్నట్లు ఉండదు అనమాట. ఇంకా అట్లా టిఫిన్ వచ్చి చేసే లోపల అయితే ఇంక టైం అవుతుంది. ఇంకా అన్నానికి మధ్యాహ్నం వరకు కొంచెం లేట్ అయినా ఇంకా పిల్లలు లేనప్పుడు భలేట్ అడుగుతారనమాట. అందుకనేసి ఎంత టిఫిన్ తిన్నా మా పిల్లలకి అన్నం ఉండాలా. ఇంకా అన్నం అయితే ఇంకా తొందర అయితే చేస్తాను. అట్లా తింటిపోలేదు అట్లా టైం అయిపోతూ ఉంటుంది. తొందర తొందర అయితే చేస్తాను. ఈ సంచి, ఈ సంచి, ఈ సంచి, ఈ సంచి, ఈ సంచి, ఇవి 4 సంచులు సద్దులు అనమాట. ఈ సంచి ఒకటే బియ్యము, ఇవి కూడా అయిపోయాయి. ఇంకా హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే మేము రెడీ అయ్యామన్నమాట. మా గుండు పాపను ఒకటే రెడీ చేయలేదు, ప్రశస్త నేను రెడీ అయ్యాము. ఇంకా ప్రిన్సీకి ఇంకా అవ్వ ఉంది, ప్రతాప్ ఇంటి దగ్గరే ఉంటారు కదా, ప్రిన్సీని అయితే పండుకోబెట్టాను అనమాట. ప్రిన్సీ టైం వచ్చేసి 12 గంటలకు పండుకుంటే 3 గంటలకు లేస్తుంది. ఇంక ఊకే ఎందుకు అక్కడిక్కడ తిరిగేది, మేము కూడా ఆటకు ఆడెక్కి ఇటు దిగల్లా, అందుకనేసి ప్రిన్సీని పండుకోబెట్టాను. నేను పోయేకి రెడీ అయ్యాను కాబట్టి నాకు చెప్పులు లేవు.
అసలు ఎక్కడ పోతున్నావు, ఎవరితో కలిసి పోతున్నావు, ఎందుకు పోతున్నావు అది చెప్పు ముందు.
చెప్తా చెప్తా చెప్తా. భారతిని చూడ్డానికైతే మా వీటోరం చిన్నమ్మ ఎవరు నాయన, నువ్వేమమ్మా మాట్లాడితే అప్పుడు అడ్డం వస్తావు.
లే లే లే
లే మా భారతిని చూడ్డానికైతే నేను మా గ్లోరీ పోతామన్నమాట. ఇంకా మా అత్త ఇంకా మా విటోరం చిన్నమ్మ అందరు పోతున్నారు. నేను మొన్న పోయొచ్చానులే అంటే ఇంకా రావదిన అందరు కలిసి పోయేస్తామని చెప్పింది. ఇంక పోవడానికి రెడీ అయ్యాను కానీ నాకు చెప్పులు లేవు. ప్రతాప్ని అడుగుతున్నాను, చెప్పులు కొనిస్తావా?
డబ్బులు అడుగునా చెప్పులు కొని నీకు
అవి అడుగువే, మా ఇన్ని దగ్గరే ఉంటావులే. సింపుల్ కొని, నానేం అంత కాస్ట్లీ చెప్పులు కాదు, డైలీస్ మనకి వేసుకునేకి.
కొనేయాలంటావా? సర్లే మధ్యలో పోగొట్టడానికి కదా ఏదో ఒకటి తీసుకో.
అవును, నన్ను చాలా అంటే చాలా చెప్పులు బాగొడతాను అనమాట. ఒక్కొక్కసారి ఈడిడిసినా ఆడిడిసినా మర్చిపోయి వస్తుంటాను. అందుకనేసి ప్రతాప్ అన్ని చెప్పులు కొనుక్కుంటాను.
అందుకే నీకు కొంచెం బుద్ధి రావాలని కొన్ని రోజులు కొనేకుండా పెట్టినాను నిన్ను.
ఇంకా ఈరోజు ఖచ్చితంగా చెప్పులు కొనియాలి మరి. నాకు
ఎప్పుడైనా కొన్న చెప్పులు మంచిగా దాచిపెట్టుకోవడం తెలియాల.
ఎన్ని మంచి మంచి చెప్పులు నిజంగా అంటే. ప్రైజీ ఇట్టు పెట్టుకుంటుంది ఇట్ట. ఇంకా పళ్ళు ఒక్క పళ్ళు వచ్చలేదు చుడుగా.
వస్తేనే వచ్చే టైంకి కాళ్ళు చేతులు పళ్ళు అన్నీ వస్తాయి. సరే మరి కొనేసాను, జాగ్రత్త పెట్టుకుంటావా చెప్పులు?
నీళ్ళు తాగుతావా? తువ్వా నీళ్ళు తువ్వ అంటది అక్కడ కడవను చూసి.
ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికి ఇదనమాట మొత్తానికి. సరేనా? ఇంకా ఎలాగైతే సో ఒకరు కొత్త వాళ్ళు వచ్చినారు అనమాట మన ఫ్యామిలీకి అయితే. సో కొత్త వాళ్ళతో వచ్చి కలుస్తామన్నారు. సో ఒక అమ్మాయి వచ్చిందనమాట. సో ఎవరు ఖచ్చితంగా అయితే చూద్దాము. ఎవరు చూపించచ్చా? సారీ చూపించచ్చా? సో ఒకరు కొత్త వాళ్ళు అయితే వచ్చినారు. సో వాళ్ళని కూడా చూపించాలి కాబట్టి సో ఖచ్చితంగా అయితే వాళ్ళని చూపిస్తాను నేనైతే. ఎవరు వేరే వాళ్ళు అనుకోవద్దని మొత్తానికి. సో ఎవరో కొత్త వాళ్ళు అయితే చూపిస్తాను చూడండి. సో ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి వాళ్ళు ఎవరో అయితే వచ్చినారనమాట. సో మా మక్కను చూపించడానికి కొంచెం సిగ్గుపడతా ఉన్నారు మొత్తానికి. ఎవరో నాకు కూడా తెలియదు. ఎవరు మక్క చూపించండి.
నేనేలేండి,
వా ఏ ప్రమీల, సారీ సారీ, నేను ఎవరు అనుకున్నా, ఎక్స్ట్రీమ్లీ సారీ అబ్బా మొత్తానికి.
నేనే ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు అయితే
ఎవరో డ్రెస్ వేసుకుని నేను కూడా గుర్తుపట్టలే, ఎవరు అనుకున్నాను.
అంతా కామెడీ చేస్తున్నాను కానీ నేనే గ్లోరీ రెడీ కాలేదు, కానీ నేనైతే రెడీ అయ్యాను చూడండి.
Okay okay.
ఎట్లుందో డ్రెస్ వేసుకున్నాను, ఎట్లా ఒప్పిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నాకు డ్రెస్ కావాలి అని తీసుకుంది ఫస్ట్ టైం అనమాట, ఎప్పుడు తీసుకోలేదులేండి, ఈరోజే తీసుకొని వేసుకున్నాను.
సో ప్రమీలకు ఒప్పింది లేదా కామెంట్ అంటే చేయండి అబ్బా మొత్తానికి.
ఇంకా గ్లోరీ కూడా రెడీ అయ్యడానికి రెడీగా ఉండదు. ఇంకా టైం అయ్యేదొకటే లేట్. ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని అయితే కేక్ కోయడానికి అయితే మేము మిద్ది పైనకి అయితే పోవాలన్నమాట. అందరు ఎప్పుడు 12 అవుతుందా అని ఎదురు చూస్తున్నారు. ఇంకా మిద్ది మీద పోయి కొంతసేపు కూర్చునే లోపల 12 అవుతుంది పండుగ.
సో యాక్చువల్ టైం ఎంత అయింది తెలుసా నీకు?
ఫ్రెండ్స్ టైం ఎంత అయింది చూడండి, జస్ట్ ఇంకా ఇది ఒక 40, సో 23 మినిట్స్ ఉంది అంతే.
నిజంగా ఇంకా 20 మినిట్స్ ఉంటే అవుతుందంట 12 గంటలు అయితే. ఇంకోటి ఏమిటంటే చాలా సంతోషంగా అయితే మా ఫ్యామిలీ తరపున అయితే మేమైతే అందరికీ wish you happy new year చూడండి అడ్వాన్స్ అనమాట.
new year అనమాట మొత్తానికి.
ఇంకా రియల్ కొంచెం ఉంటే చెప్తాను
జస్ట్ ఇప్పుడే అడ్వాన్స్ కానీ జస్ట్ ఒక 23 మినిట్స్ ఉంటే సో లైవ్లో చెప్పేసేయచ్చు.
ఇంకా చెప్పచ్చులేండి. ఇంకా అందరూ ఎదురు చూస్తున్నారులేండి. ఇంకా కేక్ అయితే కట్ చేయాలి. పోదాం పండి పండి బయట పోదాం.
పోదామా? రెడీ? ఇంకా రెడీ అయ్యేవారంటే చెప్పండి అమ్మా ఎవరెవరన్నా.
రాసినమ్మ కాదు
ఇటోరి ఇంకా గేడప్, ఇంక ఇప్పుడు నీకు టైం లేదు, ఇంక నువ్వు లేయాల్సిందే, లేచి నిలబడాల్సిందే. రా మళ్ళీ. రైట్ డాడీ, చిన్న డాడీ కూడా రెడీ అయింది ఈ టైంలో, పాపం రెడీ చేసినారే.
బిస్కెట్ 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 తినింది.
అవునవునవును,
చిన్న పాపది నాది సేమ్ కలర్.
ఎవరిది అంత సీన్ లేదు, మోర్ డిఫరెంట్. ఇక్కడ తిరుగు, ఇటుగా పాపను పట్టుకుని ఇద్దరు ఒకటి దిగండి అట్లా. రైట్. సో అది చిన్న మామూలుగా వేసుకో. సో సర్లే బా, మొత్తానికి బాగుంది మీ డ్రెస్ అయితే. సరేనా, వెళ్దామండి పైకి. ఒక హాఫ్ అన్ అవర్ పైన వెయిట్ చేయాలి కదా, ఇక్కడ చేద్దామంటే చేద్దాం, నేను ఇక్కడే ఉండండి.
లేలే పైకే పోదాం రా.
ఓ 10 మినిట్స్ ఉందాక వెళ్దాం. సో 10 నిమిషాల ముందు వెళ్ళి కట్ చేద్దాం కేక్ అయితే. మా పిల్లలు ఇదిగోండి, ఒకరు డ్రెస్ ఒకరు అడ్జస్ట్మెంట్. అవునమ్మ కరెక్ట్ డాడీ, నువ్వు కరెక్ట్ రా. వాళ్ళ ప్రశస్త డ్రెస్ కరెక్ట్ లేదంట, సో డ్రెస్ కరెక్ట్ చేసింది మొత్తానికి. ఓంరా నిద్రలాలా, నిద్ర రాదా? సో ఏదైనా మొత్తానికి రెడీ.
నువ్వు 12 గంటల వరకు లేయాలని అవసరమా డాడీ?
లేస్తారు, మా సెలబ్రేషన్ మా ఇష్టం.
పండుకుంటే అయిపోయి కదా. నిన్న సంవత్సరం లేకుండా ఈ పాప కూడా ఈ సంవత్సరం కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతుంది మా చింతలు కూడా.
ఓకేలే. టోరీ, are you ready? ముఖం కడుక్కోపో, ముఖం కడుక్కొని రెడీగా పో.
నిన్ను అడుక్కునేదాన్ని.
లేండి మే లేండి, కేక్ తినాలనుకుంటే లేచి, లేదంటే లేదు కేక్ ఎవరికి ఉండొచ్చు అండి. అసలే కూల్ కేక్ తెచ్చినాం, ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టి వెయిట్ చేస్తుంది, తినేస్తాం మేమే ఇంకా. సరేనా, వెళ్దామా పైకి?
పోదాం పండి.
సర్లేండి ఒక్క నిమిషం.